హాయ్ ఫ్రెండ్స్, హలో అందరికీ నమస్తే అండి. Annadata Sukhibhava Vijaya Durga channal మంది. అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికీ హెల్దీ డ్రింక్ ఒకటి నేను చూపిస్తున్నాను. నేను వారం 10 రోజుల నుంచి వాడుతున్నాను. నాకైతే చాలా మంచిగా అనిపించింది, ఆరోగ్యంగా అనిపించింది. సేమ్ ఈ ప్లేట్లో ఏమేమి పెట్టానో మీరు చూడండి. బెల్లము దాన్ని కొద్దిగా చిదుపుతున్నానండి, ఎందుకంటే మిక్సీ జార్లో మరి కొంచెం ఇబ్బంది అవుతుంది కాబట్టి కొద్దిగా చిదుపుతున్నాను. ఒక క్యారెట్ ముక్క, మరి అలాగే ఒక బీట్రూటు, కీరా దోశ, చిన్న అల్లం ముక్క, ఒక నిమ్మకాయ చెక్క దగ్గర పెట్టుకోండి. ఇవన్నీ కూడా మిక్సీ పట్టుకోండి. మీరు మిక్సీ మెత్తగా పేస్ట్ వెళ్ళి కొద్దిగా వాటర్ పోసి ఇవన్నీ వేయండి. 2 క్యారెట్లు తీసుకున్నానండి చిన్నవి, కొద్దిగా బీట్రూట్ ముక్క తీసుకున్నాను, కొద్దిగా మరి అలాగే మన కీరా దోశ ముక్క తీసుకున్నాను. ఎందుకంటే బాడీకి చలవనిచ్చేది ఈ కీరా దోశ కాబట్టి మనం తీసుకోవటం వల్ల డ్రింకు మంచిగా బాగుంటుంది. అందరూ తాగొచ్చండి ఇది, చిన్నాళ్ళు పెద్దవాళ్ళు ఎవరని లేదు, అందరూ పొద్దున్నే తాగాలి. ఉదయాన్నే మనము ఏదైనా పొద్దున్నే తీసుకుంటే సూర్యభగవానుడు వచ్చే ముందు తీసుకున్నది మన ఒంటికి బాగా పట్టుద్దండి. నేను అబ్జర్వేషన్ చేసి ఒక వారం రోజుల నుంచి తాగి బాగుంది అనుకున్న తర్వాతే మీ అందరికీ ఈ వీడియో చేసి చూపిస్తున్నానండి. మీ అందరూ కూడా కంపల్సరీ ప్రెగ్నెంట్ లేడీస్ కూడా తాగాలండి. ఇలాంటివన్నీ తాగటం వల్ల పిల్లలు కూడా హెల్తీగా పుడతారు, ఆరోగ్యంగా పుడతారు. మరి మనకు కూడా ఎండాకాలం బాగా నీరసంగా ఉంటుంది. ఇంట్లో మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు కానీ నీరసపడిపోతూ ఉంటారు. ఓ జ్యూస్లు డ్రింకులు బయట తాగేస్తూ ఉంటారు. అలా కాదండి, పొద్దున్నే ఇది ఒక్కటి తాగి వెళ్ళండి చాలు. ఇంకా సాయంకాలం వచ్చిన తర్వాత అంతకైతే నిమ్మకాయ రసం పిండుకొని ఒక గ్లాసుడు మజ్జిగ తాగండి. అలాంటివి తాగండి. కానీ బయట డ్రింకులు తాగి ఆరోగ్యాన్ని ఎవ్వరూ చెడగొట్టుకోవద్దు. ఈ డ్రింక్ మట్టుకి బెస్ట్ రిజల్ట్స్ ఇచ్చింది కాబట్టి నేను తాగిన అనుభవ ప్రకారంగా మీ అందరికీ చూపించడం జరుగుతుంది. కంపల్సరీ నిమ్మకాయ మట్టికి పిండాలండి. ఈ డ్రింక్కి ఇదే మంచి మెడిసిన్ అన్నమాట. ఈ నిమ్మకాయ పిండితేనే పులుపు అనేది తగిలితేనే ఈ డ్రింక్ తాగినందుకు మన బాడీకి పట్టుద్దండి. లేకపోతే అసలు ఉపయోగమే లేదు తాగినా మనం. ఇలా అన్నీ వేసుకుని రోజు ఉదయాన్నే పొద్దున్నే చేసుకుని పిల్లలు పెద్దలు ఇంట్లో జెంట్స్ లేడీస్ మొత్తం తాగండి, అందరూ తాగండి. సాయంకాలం మధ్యాహ్నం పూటలు ఎప్పుడన్నా ఎండను పడి వస్తే నిమ్మకాయ పిండుకుని మజ్జిగ తాగండి.
లేదా కీరా జ్యూస్ చేసుకుని తాగండి ఫ్రెండ్స్. ఇవైతే నేను తాగటం వల్ల నా కాళ్ళు నొప్పులు అయితే చాలా తగ్గినాయండి. ఈ పేస్ట్ని అయితే ఫేస్కి అప్లై చేసుకుంటాను, హ్యాండ్స్కి అప్లై చేసుకుంటాను, మరి అట్లాగే కాళ్ళకు కూడా అప్లై చేసుకుంటాను నేను. ఎందుకంటే వేస్ట్గా పారేయటం ఎందుకు, దానిలో కూడా మరి మనం ఫేస్ ప్యాక్లు వేసుకునే బదులు ఇది ప్యాక్ వేసుకుంటే చాలా బెస్ట్ రిజల్ట్స్ వచ్చింది. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ వేసుకోండి. నమస్తే, thank you friends. మా వీడియోలు.